ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఒక వీడియో క్లిప్ అనేది నెట్టింట బాగా చక్కర్లు కొడుతూ ఉంది. అయితే ఆ వీడియోలో కంటెంట్ ఏంటి, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలేంటి? ఇప్పటి వరకు మనం ప్రభుత్వ పరిధిలో ఉన్న మెడికల్ కాలేజీలు, దాని అనుబంధ ఆసుపత్రులను పీపీపీ అంటూ ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకెళ్లడం గురించి మాట్లాడుతూ ఉన్నాం కదా. రాబోయే రోజుల్లో ప్రభుత్వ స్కూళ్లను కూడా పీపీపీ అంటూ ప్రభుత్వ భాగస్వామ్యంలోకి తీసుకెళ్తాము అని చంద్రబాబు నాయుడు గారి వీడియోలో క్లియర్ కట్గా చెప్పారు. ఒకసారి మీరు వినండి, సీఎం గారు ఏమంటున్నారు.
చదువు కావాలన్నా, మెరుగైన సేవలు కావాలన్నా ఈ హాస్పిటల్ కానీ కాలేజీలు కానీ పీపీపీ విధానమే మెరుగైన విధానాన్ని పార్లమెంటరీ పార్టీ కూడా చెప్పే పరిస్థితికి వచ్చారు, రికమెండేషన్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. అలాంటిది మనం పీపీపీ విధానంలో ముందుకు పోతే ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రైవేట్ అంటారు. రేపు మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కడ దీని కింద ఇచ్చినా కూడా ప్రభుత్వ పాఠశాల పలాని టౌన్ అని పేరుంటుంది తప్ప ఎక్కడ మెయింటైన్ చేసే వాళ్ళకి చిన్న బొమ్మ వేసుకుంటుకోండి, ఎక్కడ దీని కింద ఇచ్చినా కూడా ప్రభుత్వ పాఠశాల పలాని టౌన్ అని పేరుంటుంది తప్ప ఎక్కడ మెయింటైన్ చేసే వాళ్ళకి చిన్న బొమ్మ వేసుకుంటారు.
మ- మళ్ళీ వినండి. ప్రభుత్వ పాఠశాల
దాని మీద యజమాన్యం, దాని మీద పెత్తనం పూర్తిగా ప్రభుత్వానికే ఉంటుందని మరొకసారి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
అయితే రేపొద్దున ప్రభుత్వ పాఠశాల అనే ఉంటుంది కానీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేది ఏదైతే ఉంటుందో వాళ్ళు చిన్న బొమ్మ వేసుకుంటారు అని. అంటే ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ స్కూళ్ళు కూడా పీపీపీ అని తీసుకొచ్చే ఆలోచన చేస్తూ ఉన్నారా? అందుకే ముఖ్యమంత్రి గారు ముందే జనాన్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇందులో ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? ఒకటి గుర్తుపెట్టుకోండి, విద్య అయినా వైద్యమైనా ప్రైవేట్ భాగస్వామ్యం ఉంటేనే మంచి సర్వీస్ ఉంటుంది, మంచిగా అబ్బుతుంది, ప్రజలందరూ ఈ మాట గుర్తుపెట్టుకోవాలి అంటున్నారు. అంటే ప్రభుత్వం మంచి విద్య మంచి వైద్యం ఇవ్వలేదా? ఇప్పుడు ఐఐఎంలు ఇస్తలేవా మంచి విద్య? ఎయిమ్స్లు ఇస్తలేవా మంచి వైద్యం? ఇస్తలేవా? అంటే ప్రైవేట్ ఉంటేనేనా? ఇంకా ఇప్పుడు ఏమంటారు, ఒక ఒక పెద్ద ఆయన అంటూ ఉండే, మరి అనుకుంటే భారతదేశంలో పోలీసులు కూడా అత్యంత దారుణంగా చిట్ట చివరి స్థానాన్ని ఆంధ్రప్రదేశ్ పోలీసులు దక్కించుకున్నారు కదా. మరి ఆంధ్రప్రదేశ్ పోలీసుల విభాగాన్ని కూడా పీపీపీలో తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లు పోలీసులు కూడా పీపీపీ విధానంలో తీసుకురండి అంటున్నారు. వ్యాలిడ్ విమర్శ కదా అది.
ప్రైవేట్ వాళ్ళ పరిధిలో క్వాలిటీ విద్య, క్వాలిటీ వైద్యం అన్నది అది ఒక హక్కు, ప్రభుత్వం కల్పించాల్సినటువంటి బాధ్యత. అది ప్రభుత్వం కల్పించాల్సినటువంటి బాధ్యత. మరి అనుకుంటే ఇంకా ప్రభుత్వం కూడా సక్రమంగా పనిచేయట్లేదంటే ప్రభుత్వాన్ని కూడా భవిష్యత్తులో జరగబోయేది ఇదే, మీకేం అనుమానం అక్కర్లే. ప్రభుత్వం కూడా ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్లోకి ఇచ్చారనుకుందాం, ప్రభుత్వ ఆసుపత్రులు ప్రైవేట్లోకి ఇచ్చారనుకుందాం, ప్రభుత్వం ప్రైవేట్లోకి ఇచ్చినట్లే ఇంకేముంటుంది? ట్యాక్స్ వసూలు చేసుకోవడం కోసం మాత్రమా? పోంగ పోంగ ఆ ట్యాక్సులు కానీ సరిగ్గా వసూలు కావట్లేదు, ప్రజలు ప్రభుత్వం మాట వినట్లేదు. కాబట్టి అదిగో ఈ జిల్లాను ఈ ప్రైవేట్ కంపెనీకి ఇంతగానే ఇస్తున్నాం సంవత్సరానికి, ట్యాక్సులు వాళ్ళే వసూలు చేస్తారు, ప్రభుత్వానికి మాత్రం ఇంత కడతారు అంటారు. అది ఎంతో దూరంలో లేదు, మీరు చూస్తూ ఉండండి. మళ్ళీ పాత రాజుల కాలం దగ్గరకు వచ్చి ఆగుతాం. సరే, మీరు మీరు కాదు అని ఎవరైనా అనుకుంటే మీ అమాయకత్వం, అక్కడి వరకే వచ్చి ఆగుతాం. విద్య వైద్యం కూడా ప్రైవేట్ పరిధిలోనే ఉంటే బాగుంటుంది అని ముఖ్యమంత్రి గారు లాంటి వాళ్ళే అంటే నెత్తి కొట్టుకోక మనలాంటి వాళ్ళం ఏం చేయాలి? రేపు ప్రభుత్వ పాఠశాలలు కూడా ప్రైవేట్ అంటే వాడు ఎక్కడైనా ప్రైవేట్ వాడు ఎందుకు చేస్తాడు? లాభం కోసం చేస్తాడు. లాభం కోసం ఏంటంటే ఇంకా రేపు పిల్లల దగ్గర నుంచి కనుక ఏం ట్యాక్స్ వసూలు చేస్తారు స్కూల్కి వెళ్ళాలంటే? వ్యాలిడే కదా. మరి ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యల ఉద్దేశం ఏ ఉద్దేశంలో అన్నారు? భవిష్యత్తులో ఏమైనా ప్రభుత్వ పాఠశాలలను కనుక ఈ విధంగా తీసుకొచ్చి ఆలోచన చేస్తున్నారా? ఇంతకుముందు ప్రభుత్వ ఆసుపత్రులను కానీ ఈ విధంగా చేస్తాం ఆలోచన ఉంది, దాని మీద స్టడీ చేస్తున్నామని స్వయాన ముఖ్యమంత్రి చెప్పారు. ఏందబ్బా ఇదంతా?